గ్రామీణ వైద్యులకు శిక్షణకు సంబంధించిన జీవో నెంబర్ 428ను పునరుద్ధరిస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించడం పట్ల సుశ్రుత గ్రామీణ వైద్యుల సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు డాక్టర్ పి హనుమంతరావు హర్షం వ్యక్తం చేశారు. ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డితో పాటు జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజ నరసింహకు కృతజ్ఞతలు తెలిపారు. బుధవారం స్థానిక సంఘ భవన్లో జరిగిన సంఘ సర్వసభ్య సమావేశంలో సుశ్రుత గ్రామీణ వైద్యుల సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు డాక్టర్ పి హనుమంతరావు మాట్లాడుతూ, వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో గ్రామీణ ప్రాంతాల వైద్యుల సమస్యలు దృష్టిలో ఉంచుకొని వారికి శిక్షణ ఇచ్చి గౌరవప్రదంగా జీవించాలనే ఉద్దేశంతో 428 జీవో జారీ చేసి ఆర్ఎంపీ డాక్టర్లకు శిక్షణ ఇప్పించడం జరిగిందని చెప్పారు. ఆ తర్వాత తమను ఎవరూ పట్టించుకోలేదని, ఇటీవల సీఎం రేవంత్ రెడ్డిని కలిసి తమ సమస్యలు విన్నవించడం జరిగిందని, ఇందుకు స్పందించిన సీఎం రేవంత్ రెడ్డి 428 జీవోను పునరుద్ధరిస్తామని చెప్పడం సంతోషించదగ్గ విషయమన్నారు. ఇందుకు సీఎం రేవంత్ రెడ్డితో పాటు జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహకు కృతజ్ఞతలు తెలిపారు. జీవో నెంబర్ 428ను పునరుద్ధరిస్తామని సీఎం రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలుపుతూ గురువారం స్థానిక క్లాక్ టవర్ సెంటర్లో పాలాభిషేకం కార్యక్రమం నిర్వహించనున్నామని, ఈ కార్యక్రమానికి గ్రామీణ వైద్యులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో సుశ్రుత గ్రామీణ వైద్యుల సంఘం జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసరాజు, ప్రధాన కార్యదర్శి నరసింహారెడ్డి, కోశాధికారి బ్రహ్మచారి, సంఘ వ్యవస్థాపక సభ్యుడు DSN Chari, organising secretary Nasiruddin, convener Rajasekhararao, Yadagiri, Prashanth, Nalgonda division అధ్యక్షుడు కృష్ణారెడ్డి, లింగరాజు గౌడ్, ఎన్ బ్రహ్మచారి, గణేష్ తదితరులు పాల్గొన్నారు.
సుస్థ గ్రామీణ వైద్యుల సంఘం సర్వసభ్య సమావేశం వచ్చిన వీళ్ళందరికీ కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటాం. ఇవాళ ఎమర్జెన్సీ మీటింగ్ పెట్టినాం. ఏన్ముల్ల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు మాకు ఈరోజు ఆర్ఎంపీలను గుర్తించినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వైఎస్ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ గవర్నమెంటే జీవో ఇచ్చింది. వైఎస్ రాజశేఖర రెడ్డి ఇచ్చిన జీవోను ఈరోజు పునరుద్ధరిస్తున్నందుకు, మా అందరికి కూడా ట్రైనింగ్ ఇచ్చి సర్టిఫికెట్లు ఇస్తానందుకు ప్రత్యేకమైన మధ్య ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా జిల్లా మంత్రి గారి కృషి ఇంట్లో ఎంతో ఉంది కాబట్టి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి కూడా ఈ వేదిక తరపున పాదాభివందనం చేసుకుంటున్నాం అని కూడా మా సభాముఖంగా వారికి అందరికీ కూడా తెలియజేస్తున్నాం. బీద ప్రజలకు వైద్యం అందాలని కలెక్టర్ గారు బాగా కృషి చేశారు. దానికి తోడు రేవంత్ రెడ్డి గారు కూడా దాన్ని అనుసరించి మా అందరికి కూడా ఆర్ఎంపీలను బీద ప్రజలకు, సామాన్య వైద్యులకు కూడా వైద్యం అందేటందుకు ఈ ఒక్క నిర్ణయం తీసుకున్నందుకు ఈ వేదిక తరపున వారికి పాలాభివందనం చేయాలని కూడా అనుకుంటున్నాం. అందరం కూడా రేపు పాలాభిషేకం చేస్తామని కూడా తెలియజేస్తూ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ ఆర్ఎంపీలను గుర్తించినందుకు, గ్రామీణులకు బీదవాళ్లకు నాణ్యమైన వైద్యం అందేటట్టుగా తీర్చిదిద్ది మమ్మల్ని గ్రామాలకు పంపి మంచి వైద్యం చేసేటట్టుగా చేయమని కోరినందుకు మేము అందరికీ కూడా వారు స్పందించినందుకు, మన ముఖ్యమంత్రి గారు కలిసి మేము మెమోరాండం ఇచ్చినందుకు, మెమోరాండం ఇచ్చిన నెలకే వారు స్పందించినందుకు కూడా ఈ వేదిక తరపున మరోసారి కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
మా ఆర్ఎంపీల యందు దయాదాక్షిణ్యాలతోటి గ్రామీణ వైద్యులందరికీ ఈ ముఖ్యమంత్రి వేముల రేవంత్ రెడ్డి గారు మేము పోయిన వెంటనే స్పందించి మాకు సరియైన నిర్ణయం తీసుకొని అతను ఈరోజు మాకు చెప్పినందుకు చాలా సంతోషంగా ఉన్నది. మా మనసు సంతోషం అవధులు లేకుండా ఉన్నది. మరియు అంతేకాకుండా అతను ఈ ఆర్ఎంపీ ట్రైనింగ్ శిక్షణ ఇచ్చేదే ఇచ్చుకుంటూ మారుమూల ప్రాంతాల గిరిజనుల వైపు పోయే ఆర్ఎంపీలకు జీవనోపాధి సందర్భంగా కొంత వ్యాండోలియం ప్రకటిస్తానని చెప్పినందుకు చాలా సంతోషంగా ఉన్నదండి. ఇది మా యొక్క చాలా మనస్పూర్వకంగా సంతోషాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.